హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకైతే 2 డేస్ నుండి నేను వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయడం లేదండి. ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం అండి. హెల్త్ ప్రాబ్లం అంటే ఏం లేదు, కొంచెం తలనొప్పి అనేది ఇంకా ఓవర్గా అయిపోయింది. దానివల్ల నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. ఇంకా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా వర్క్స్ చేసేది. ఆరోగ్యం లేనప్పుడు ఏ వర్క్ అయినా మనం చేయలేం కదా. మనం ఏ వర్క్ చేయాలన్నా మన ఆరోగ్యం మీదనే ఆధారపడి ఉంటుందండి. మనము యాక్టివ్గా ఉండాలన్నా, వర్క్ చేయాలన్నా, ఏదైనా సరే అండి, మన ఆరోగ్యం మీదనే మన లైఫ్, మన జీవితం ఆధారపడి ఉంటుందని చెప్తాను. ఎందుకంటే ఈ 3 డేస్లో తలనొప్పి వల్ల నేను ఎంత సఫర్ అయినా
నేనేమంటానంటే ఆరోగ్యం బాగుంటేనే వర్క్స్ అయితే బాగా చేసుకుంటానని చెప్తానండి. నేనే కాదు ఎవరైనా అంతేనండి కదా. మన బాడీ సపోర్ట్ అయితేనే దేనికైనా మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేమండి. ఇంకా నేనైతే మొన్నటి బ్లాగ్ అయితే కంటిన్యూషన్ అండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా నేను ఆ రోజు అయితే బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇంకా చాలా డేస్ అవుతుంది బెండకాయ టమాటా కర్రీ చేయకనైతే. సరే ఇంకా చేసుకొని తిందాం అనేసి నాకు తెలిసిన వే ఆఫ్ బెండకాయ కర్రీ అయితే నేను బెండకాయ కర్రీలో చింతపులుసు పోయడం లేదా ఫ్రై చేయడమే, లేకుంటే టమాటా వేసి చేయడం అండి. ఇంకా నేను ఒక వీడియోలో చూసానండి బెండకాయ కర్రీలో వాటర్ పోసి వండడం. ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడడం. మీకు ఎంతమందికి తెలుసు బెండకాయ టమాటాలో కూడా వాటర్ పోస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అయితే నేను కూడా ఒకసారి ట్రై చేస్తానేసి ఆ డే అయితే ట్రై చేశాను. కానీ నాకైతే అంత వర్కడబుల్ అయితే కాలేదండి. ఎందుకంటే మేమైతే ఇంతవరకు ఎప్పుడు తినలేదు కదా, మరి మేబీ అలా అయి ఉండొచ్చు. నాకు అంటే మాకులాగానే అందరికిలాగా ఉండాలని అయితే నేను అనను కదండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఫుడ్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది కదా. ఒకరి లైఫ్ కానీ, ఒకరి మనస్తత్వానికి కానీ, ఒకరి బిహేవియర్ కానీ జడ్జిమెంట్ ఇవ్వద్దండి. ఇవ్వాల్సిన అవసరం కూడా లేదంట. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనుషులు అందరూ ఒకేలా ఉండరు, అందరి మెంటాలిటీలు ఒకేలా ఉండే, అందరు పర్సన్స్ కూడా ఒకేలా ఉండరు. సో ఎవరి మెంటాలిటీ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళదండి. మనకి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని లేదు, ఇంకొకరికి నచ్చింది మనకి నచ్చాలని లేదు కదా. సో ఎవరిని ఎవరికి క్వశ్చన్ వేసే అవసరం లేదు, జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదంటానండి. నా మనస్తత్వం అయితే అలానండి. మనది మనం చూసుకోవాలి, పక్కన వాళ్ళది మనకు జడ్జిమెంట్ ఇవ్వాల్సిన, క్వశ్చన్ వేయాల్సిన అవసరం అయితే లేదంటాను. మనకు నచ్చితే ఫాలో కావాలి, లేకపోతే లేదు. సో నేను ఒక యూట్యూబ్లోనైతే చూసాను ఆ రోజు వాటర్ పోసి వండడం. సరే నేను కూడా ట్రై చేస్తానైతే ట్రై చేశాను, కానీ బాగాలేదండి, నాకైతే సెట్ కాలేదండి. మరి మీరేమంటారు చెప్పండి? మనం ఒకరి లైఫ్కు జడ్జిమెంట్ ఇవ్వాలంటారా ఇవ్వద్దంటారా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరిని ఎవరిని అనడానికి లేదంట, ఎందుకంటే ఈ రోజులలో అసలు ఎవరిని ఎవరిని అనడానికి కూడా లేదు. రోజులు మారిపోయాయి, కాలం మారిపోయిందండి, వెనకటి డేస్ కాదండి. ఎవరిష్టం వాళ్ళదనే చెప్తాను. ఎప్పుడు ఒకరి దానికి మనం ఏం క్వశ్చన్ వేద్దు, వారికి నచ్చింది వాళ్ళ లైఫ్, మనకు నచ్చింది మన లైఫ్. ఈ రోజులలో పిల్లలే వినడం లేదండి పేరెంట్స్ మాట. వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి నచ్చిన డ్రెస్సే వాళ్ళు వేసుకుంటున్నారు. అలాంటప్పుడు అవతల వాళ్ళని క్వశ్చన్ వేయాల్సిన అవసరం, జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం మనకి ఎక్కడదండి, మనకు లేదనే నేను అంటాను.
ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు, ఎవరికి నచ్చినట్టు వారు ఉంటారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, సారీ, బెండకాయ కర్రీ విషయంలో కదా, నేను అందులో వాళ్ళని చూసి నేను కూడా ట్రై చేస్తాను, కానీ నాకైతే అంత సెట్ కాలేదు అనిపించింది. సో అది నా డెసిషన్ అండి, అది వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకున్నారు, అలా తప్పేం లేదు కదా అంటూ. ఇంకా దాని తర్వాతకైతే ఇంకా కర్రీ అయింది. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్తున్నారు, ఇంకా తను రెడీ అవుతున్నారండి డ్యూటీకి వెళ్ళడానికి. ఇక తను రెడీ అవుతున్నారు. ఇంకా తనైతే డ్యూటీకి ఇంకా తినేసి బాక్స్ పెడితే తీసుకొని వెళ్ళిపోతారండి. ఇంకా ఇదైతే మాకు గిఫ్ట్గా వచ్చిన స్వీట్స్ అండి. ఇంకా మా హస్బెండ్కి అయితే మ్యాక్సిమం దివాళీ పండగకి వచ్చిన గిఫ్ట్స్ స్వీట్ బాక్సెస్ అయితే 2 and 5 sweet boxes అయితే వచ్చాయండి. ఇది మైసూర్ పాక్ అంటారు కదా, ఇది మా అన్నయ్యకి అయితే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. కానీ ఓవర్ స్వీట్ ఉంటుంది, నేను తినలేను. మా అన్నయ్యకి ఇష్టమైన స్వీట్ అండి ఇదైతే. ఇంకా 5 అయితే స్వీట్ బాక్సెస్ వచ్చాయి ఆ రోజు. ఇంకా మా అన్నయ్యకి ఇద్దాం అనేసి అయితే నేను 2 తీసుకొని ఇంకా బాక్స్ అయితే అన్నయ్యకి ఇవ్వడానికి అయితే అక్కడ ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే 2 అప్పుడప్పుడు తినొచ్చు అనేది. ఇంకా ఈ మధ్యలో స్వీట్ తిన్నా కూడా ఇంకా నాకైతే పడట్లేదండి. పడట్లేదంటే కోల్డ్ అండి, విత్ ఇన్ సెకండ్స్లో తుమ్ములు అనేది వస్తుందండి. ఇంకా ఏం చేద్దాం, కాలం మారిపోయింది కదండి. ఇంకా అన్నిటికీ కాలం మారిపోయిందని మీరు అంటున్నారు అనుకోకండి, ఎందుకంటే ప్రజెంట్ నేను ఫేస్ చేసే లైఫ్ అదే కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా అన్నయ్యకైతే స్వీట్ బాక్స్ అయితే పంపించానండి. ఇంకా ఇది వచ్చేసి అయితే చపాతీస్ చేస్తున్నాను. ఏ రోజు అంటే ఇది ఒక రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వర్షం పడింది కదండి. మేబీ నాకు డే అయితే గుర్తులేదండి ఆ రోజు అండి. ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చాలా వర్షం పడింది. ఇంకా మార్నింగ్ నుండి నాకు ఏదో ఒకటి తినాలి తినాలి అనేసి చాలా అనిపించిందండి. సరే ఫైనల్గా ఆలోచించాను ఏం తినాలని అయితే నేను ఆలోచించాను. ఆలోచించగా మీ అందరికీ తెలిసిందే కదా, నాకు ఎంతో ఇష్టమైన టీ అండ్ చపాతీ అండి. ఇంకా సరే ఇంకా టీ చపాతీ చేసుకొని తిందాం అనేసి ఆ 3 o'clock అయితే స్టార్ట్ చేశానండి. ఇంకెన్ని చేయలేదులేండి, ఓన్లీ 6 మాత్రమే చేశాను. 6 ఎవరెవరికి అనుకోవచ్చు, మా ఇంట్లో 4 అండ్ అన్నయ్య వదినకండి. ఇంకా ఆ రోజు అన్నయ్య వదిన మా వారు పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా 6 అయితే చపాతీస్ చేసి ఇంకా టీ అయితే పెట్టానండి. అక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే కొంచెం గ్యాస్ను పట్టించుకోకండి, గ్యాస్ అయితే కొంచెం మెస్సీ మెస్సీగా ఉందనేసి ఇంకా మీకు అక్కడ చూపిస్తున్నాను. ఎప్పుడు నీట్నెస్ కూడా చూపించద్దు కదా, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా మీరు చూడాలి కదా. అంటే నేను పెట్టేది లైఫ్ బ్లాగ్స్ కాబట్టి, లైఫ్ స్టైల్ బ్లాగ్స్ కాబట్టి లైఫ్ అనేది నా డైలీలో ఎలా ఉంటుందని చూపేవాళ్ళు కదండి. ప్లీజ్ అండి, ఇంకా మిమ్మల్ని కొంచెం మరీ మరీ అడుగుతున్నాను, నా ఛానల్ కొంచెం ముందుకు రీచ్ అయ్యేలా ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇంకా 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయ్యేలా కూడా హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేసి నేను అడుగుతున్నాను. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను చూడండి. ఇంకా చపాతీ చేయడం అయిపోయినాక తర్వాతకి టీ అయితే చపాతీ తినేసాం, తాగేసాం. తాగేసిన తర్వాతకి ఇంకా మా హస్బెండ్ అయితే ఆ రోజు ఆకలి అవుతుంది, అసలు కర్రీ చెప్పాను కదా బెండకాయ టమాటాలో వాటర్ పోసి వండాను, ఏం బాగాలేదని చెప్పాను కదా అండి. ఇంకా తనైతే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు కర్రీ తినడం, బాగాలేదు అసలు ఆకలి అవుతుందని చెప్పారు. పాపం ఒక్కరోజు ఇంట్లో ఉన్నారండి, ఇంకొక రోజు ఉన్నప్పుడు తనకు నచ్చినవి కూడా పెట్టాలి కదా అనేసి నాకు అనిపించింది. డే అంతా డ్యూటీకి వెళ్ళిపోతారు, ఆఫీస్కి వెళ్తారు, ఎప్పుడో వెళ్ళి ఎప్పుడో వస్తారు. సరే ఆ ఒక్కరోజు అన్న ఎవరికైనా ఇంటికాడ ఉన్న రోజు మంచిగా తినాలని ఎవరికి అనిపించదండి, ఎవరికైనా అనిపిస్తుంది కదా. సో ఇంకా నేను ఆలోచించాను, సరే తనకి ఇంకా ఇష్టమైంది ఏమన్నా చేసి పెడదామని అంటే తనని అడిగాను ఏం చేయాలంటే ఏం చేస్తావంటే మరి ఆమ్లెట్ వేయను అనేసి నేను అడిగానండి తనను. సరే నీ ఇష్టం, నీకైతే పేషెన్స్ ఉంటే వేయి అన్నారు. సరే ఇంకొక రోజు ఉన్నారు కదా, సరే వాళ్ళ కోరిక ఎందుకు కాదనద్దు అనేసి నేనైతే ఇంకా ఆమ్లెట్ వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఆమ్లెట్ ఇంకా వేద్దాం అనేసి అన్ని ఆమ్లెట్ అయితే వేస్తాను. నేను ఆమ్లెట్ అయితే ఏమంత పర్ఫెక్ట్ కాదులేండి, ఏదో వేసి వేయని ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అక్కడ. ఈ లోపే ఇంకా మా పాప వచ్చిందండి. ఇంకా మా పాప వచ్చి మా పాప ఊరుకుంటుందా, ఇంకా మా పాప కూడా చాలా ఇష్టం అండి. ఇంకా మా పాప కూడా మమ్మీ నాకు ఆమ్లెట్ కావాలి ఆమ్లెట్ కావాలి అనేసి అంది. అప్పటికే ఇంట్లో గుడ్లు అయిపోయినాయండి. ఇంకేం చేద్దాం పో నాన్న, పోయి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో తీసుకొని రాపో అంటే ఇంకా మా పాప వెళ్ళిపోయిందండి. మా పాప వెళ్ళిపోయి తన కోట అయితే గుడ్డు అయితే తీసుకొచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ కోసం ఆమ్లెట్, మా పాప కోసం ఒక ఆమ్లెట్ అయితే ఫైనల్గా నేను వేసానండి. చూడండి ఇక్కడ మిక్స్ చేశాను. నా వీడియోలు కొంచెం సుత్తి అనుకోకండి ప్లీజ్ అండి, కొంచెం ఇంట్రెస్ట్గా వినండి. ఇంట్రెస్ట్గా విని కొంచెం అయితే నా వీడియోస్కి సపోర్ట్ చేయమని అయితే నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. మీరు లేనిది నేనైతే లేనండి, ఇంకా మీరుంటేనే నేనండి. ఇక్కడ చూడండి, ఇంకా మా పాప అయితే విషప్రయోగం చేస్తుంది. మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అనేసి విషప్రయోగం చేస్తుంది మా పాప. మా పాప నేను ఏలు పెడితే మా పాప కాలు పెడుతుందండి. ఇంకా అట్లుంటుంది మా పని. ఇంకా పిల్లలు అన్నీ నేర్చుకోవాలని ఇష్టపడతారు కదా, వాళ్ళ ముచ్చట మనం ఎందుకు కాదనాలండి. ఇంకా అయినా నేను రీసెంట్ టైంలో మా పాపకి కొంచెం కొంచెం ట్రైనింగ్ ఇద్దామనేసి కూడా నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ పాప ఈ ఇయర్ అయితే యూకేజీ అయిపోతుంది, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే 6 కంప్లీట్ అయ్యి ఇంకా 7thలోకి రన్ అయిపోతుందండి. సో ఇంకా పాపకి కూడా నేర్పియాలి, పిల్లలకి ఈ ఏజ్ నుండి అన్నీ నేర్పియాలనేది నా మనస్తత్వం అండి. మీరేమంటారు అనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి నుండి నేర్పిస్తేనే అండి వాళ్ళు పెద్ద అయ్యే వరకు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకగలుగుతారండి. ఎందుకంటే లాడి అనేది లాడి ఇయ్యాలి, ఇయ్యద్దు అనేది కాదు. ఎంతవరకు అయితే ఇయ్యాలో అంతవరకే ఇయ్యాలి. ఎంత లాడిచ్చినా వర్క్స్ అయితే నేర్పియాలి కదండి. ఆడపిల్లలు కదండి, నేను ఆడపిల్లలని మగపిల్లలని కూడా అనను. డిపెండ్ అనేది ఆడపిల్లలైనా కాకూడదు, మగపిల్లలైనా కాకూడదు. సెల్ఫ్ అండి. బై ఛాన్సెస్ నాకే ఓ టైంలో హెల్త్ బాగుండదండి, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా అండి, వాళ్ళ పనులు వాళ్ళు అయితే చేసుకోవాలి కదండి. డిపెండింగ్ లైఫ్ ఉండద్దు అనేది నా మెంటాలిటీ అండి. ఎందుకంటే నాకు డిపెండింగ్ లైఫ్ అనేది అస్సలకే నచ్చదండి, ఆధారపడడం అనేది నచ్చదు. కానీ ఇక అదే నా లాంటి పరిస్థితి పిల్లలకు రావద్దు అంటే నేను హౌస్ వైఫ్ నండి. ఇంకా ఫైనాన్షియల్గా చెప్తున్నాను, నాకు ఫైనాన్షియల్గా ఆధారపడి బ్రతకడం అనేది లైఫ్ అయితే నాకు నచ్చదండి. ఎందుకంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం రూపాయి అయినా కూడా మనమే సంపాదించుకోవాలనే మెంటాలిటీ నాదండి. కానీ ఏం చేద్దాం, దానికోసమనే యూట్యూబ్ అనే మహాసముద్రంలో నేను అడుగు పెట్టాను. కానీ నేను ఒకటి అనుకుంటే ఇంకా ఇది ఒకటి అయిపోతుంది. చూద్దామండి ఏమవుతుంది అనేది. ఇంకా నేనైతే పిల్లల విషయంలో అలాగే అనుకుంటున్నాను. వాళ్ళ చిన్నపిల్లలు ఇప్పుడే అని అనుకోవద్దు, ఈ కాలంలో పిల్లలు చాలా ఫాస్ట్ అండి. ఇంకా వాళ్ళకున్న మెచ్యూరిటీ కూడా మనకు లేదండి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి.